హలో అండి, నా పేరు లక్ష్మి. lucky krish audio నవల్స్కి స్వాగతం. మీరు మా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే ప్లేలిస్ట్లో అన్ని వీడియోస్ ఉన్నాయి. ఈ నవల మొదటి నుంచి వినండి. అలాగే ఇంకా మంచి నవల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా వినండి. అలాగే మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక కథలోకి వెళదాం. నవల పేరు కలహంస, 12వ భాగం. రచన మాదిరెడ్డి సులోచన గారు. శ్రీలక్ష్మి అటు ఇటు దొర్లింది. అందమైన ఆడపిల్ల తను పక్కన పెట్టుకుని పసివాడిలా నిద్రపోయే అతని ఉదాత్తతకు జోహార్లు అర్పించకుండా ఉండలేకపోయింది. అతను తనవాడు కాదు అనుకుంటే ఎంతో దిగులు వేసింది. కానీ ప్రేమకు బహుముఖాలు. భర్తగా ప్రియుడిగా తప్ప ఆత్మీయుడిగా ఒక అన్నగా అతనిని పొందవచ్చు. అంతరాత్మ అంగీకరించకపోయినా రాజీ పడటం తప్పలేదు. అతను నవ్వుతున్నాడు. బహుశా శిల్ప గుర్తుకు వచ్చిందేమో. దుఃఖం దిగమరింగుతూ అలాగే అతని పక్క మంచంపై నిద్రపోయింది శ్రీలక్ష్మి. శ్రీలక్ష్మిని తీసుకుని ప్లేన్ దిగిన రాజాకు భవిష్యత్తు భయంగా కనిపించింది. శిల్ప కోలుకుంటే హత్యానేరం నెత్తిన వేసుకోవాలి. ఏం చేస్తే తను శిల్పను రక్షించగలడు? వచ్చి విజిటర్స్ లాంజ్లో తన సూట్ కేసు కోసం చూస్తూ కూర్చున్నాడు. శ్రీలక్ష్మి కూడా నేవీ బ్లూ జీన్స్ వేసుకుంది. తెల్లని జాకెట్లో అసలు తను రోజూ చూస్తున్న శ్రీలక్ష్మేనా అనిపించింది. అతను కాసేపు శ్రీలక్ష్మిని గురించి, కాసేపు శిల్పను గురించి ఆలోచిస్తున్నాడు. రాజా దాదాపు పరిగెత్తుకు వచ్చినట్టు వచ్చింది శ్రీలక్ష్మి. ఏమిటి లక్ష్మి, అసలేం జరిగింది? ఉలిక్కిపడ్డట్టు అడిగాడు. ఇదిగో రాజా, ఈరోజు వార్తాపత్రిక చూడు. కొన్ని నెలల క్రితం విషప్రయోగం వల్ల హత్యగా వింపబడిన అమర్నాథ్ గారి హత్య కేసులో అతనికి దగ్గరగా మసులుతున్న అతని కాబోయే భార్య కుమారి శిల్పను అరెస్టు చేశారు. ఆవిడ మానసికంగా దెబ్బతినటం మూలంగా ఆమెను బెయిల్పై విడుదల చేశారు. ఆమెకు అతన్ని హత్య చేసే ఆస్కారం ఉన్నదని భావించారు. కానీ నిన్న ఈ కేసు కొత్త మలుపు తిరిగింది. అమర్నాథ్ గారి బావమర్ది శ్రీ భీమశంకరం గారు తానే ఆ విషప్రయోగం చేశానని కోర్టు వారి ముందు అంగీకరించారు. తాను హత్య చేయడానికి గల కారణాలు కూడా వివరించారు ఆయన. అమర్నాథ్ తల్లి అతని మేనమామ గారి ఉంపుడుగత్తెని, ఆమె తనను భార్యగా అంగీకరించడం లేదన్న కక్షతో స్వర్గీయ ధర్మరాజును బ్లాక్మెయిల్ చేస్తూ అసలు వారసుడైన రాజేంద్రకు అన్యాయం చేయడం సహించలేక ఆ ఆయా కొడుకైన అమర్నాథ్పై కక్ష తీర్చుకోవాలని తాను ఆ పని చేశారట. ఇలా ఇవ్వు. తను ఆ వార్తాపత్రిక లాక్కుని తను చదివాడు. రాజా, నాన్న నాన్న హత్యలు చేయగలడా? శ్రీలక్ష్మి ముఖం పాలిపోయింది. My God, ఏమిటిది? ఒక సమస్య సమసిపోతే నేనున్నానంటూ మరొకటి తలెత్తుతుంది. తమ పిల్లలు ఇంత కష్టపడతారని తెలిస్తే అంత కష్టపడి డబ్బు సంపాదించేవారు కాదేమో అన్నాడు రాజా.
అతని నుదుట చెమట్లు పట్టాయి. పద రాజా, కంగారుగా అంది శ్రీలక్ష్మి. పద. యాంత్రికంగా నడిచాడు రాజా. అతను టాక్సీని పిలిచాడు. టాక్సీ కుదుపుల్లాగే అతని మనసు అటూ ఇటూ ఊగుతుంది. ప్రాణమిచ్చే స్నేహితుడు పోయాడంటే చంపింది వీరేనని తనకు ఆత్మీయులైన వారిని రంగంలోకి ఈడుస్తున్నారు. శిల్ప తర్వాత తను అభిమానించే వాళ్లలో భీమశంకరం గారు ఒకరు. ఆయన హత్య చేశాడంటే తను కాదు కదా, ఎవరూ నమ్మరు. మరి ఆయన ఎందుకు నేరం నెత్తిన వేసుకున్నాడు? శిల్పను రక్షించాలనా? అంతే. స్వార్థమే తెలియని ప్రేమమూర్తి. తను ఏనాడైనా ఊహించాడా? సంతాప సభకు బదులు సంతాన సభ అనే భీమశంకరం, గౌరవనీయులైన అనటం రాక కీర్తిశేషులు అయ్యే అనే భీమశంకరం, కరకరలా నిలిచిపోయే భీమశంకరం, కాలమే మారిపోయిందయ్యా అంటూ మారని మనిషి భీమశంకరం ఇన్ని రహస్యాలు కడుపులో ఇముడ్చుకుంటాడని ఎవరూ ఊహించరు. కారెళ్ళి లక్ష్మీభవన్ ముందు ఆగింది. రాజా ఒక్క ఉదుటన దిగాడు. టాక్సీ మీటర్ చూసి డబ్బులిచ్చాడు. అక్క, అక్కయ్య గట్టిగా పిలిచాడు. ఓ ఆకారం బయటికి వచ్చింది. ఆ ఆకారాన్ని చూచి కెవ్వున కేకవేసి రాజాను కరుచుకుపోయింది శ్రీలక్ష్మి. అక్క, శ్రీలక్ష్మి వచ్చింది చూడు అన్నాడు. అమ్మా శ్రీలక్ష్మి, అమ్మా లక్ష్మి అని పిలిచింది ఆకారం. శ్రీలక్ష్మి రాజాను వదిలి ఆశ్చర్యంగా చూసింది. తను చూచి జడుచుకున్న ఆకారం తల్లిదా? ఏ కండకా కండ సాగిపోయి వేలాడుతున్నాయి. నిగనిగలాడే నల్లని జుట్టు జనపనారలా కనిపించింది. తళతళలాడే కలువరేకుల్లాంటి కళ్ళు కాంతివిహీనమై కళ్ల కింద నల్లని చారలు ఏర్పడి అసహ్యంగా తయారైంది. ఎప్పుడూ నలగని దుస్తులలో గంభీరంగా టీవీగా ఉండే ఆమె ముఖం కమిలిపోయింది. బట్టలు నలిగిపోయాయి. రంగు వెలిసిపోయినట్టుంది. శ్రీలక్ష్మి ఒక్కంగలో వెళ్ళి తల్లి కౌగిట్లో వాలిపోయింది. సావిత్రమ్మ గాజు కళ్ళు కాంతిని పుంజుకున్నాయి. ఆవేశంగా కూతుర్ని హృదయానికి హత్తుకుని కన్నీటితో ఆమె తలను అభిషేకించింది. ఆమెకు ఆ క్షణంలో ప్రాణం పోయినా పర్వాలేదు అనిపించింది. అలాగే నిలబడిపోయిన తల్లి కూతుళ్లను చూస్తూ కాసేపు తను నోటమాట రానట్టు ఉండిపోయాడు రాజా. అయ్యా భీమశంకరం గారు అని అడగబోయాడు. సావిత్రమ్మ భరించలేని బాధ ఏదో అనుభవిస్తున్నట్టు ముఖం పెట్టి కూతుర్ని తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. రాజా పైకి వెళ్ళి శిల్పను చూశాడు. ఆమె ప్రశాంతంగా నిద్రపోతుంది. నా బిడ్డను అనవసరంగా పిచ్చిదాన్ని చేశారు నాయనా. ఆ ఎముకల గూట్లో ఎన్ని బుద్ధులున్నాయి. అమ్మో అమ్మో, గుండెలు బాదుకుంది గిరిజమ్మ. ఇక్కడ గొడవ పెట్టకండి కోపంగా చూశాడు. ఆమె మూతి ముడుచుకుని వెళ్ళిపోయింది. అతను ఆర్తిగా శిల్పతల నిమిరి ఆమె చేతిని పెదవుల కానించుకుని వదిలేశాడు. వివిధ భారతిలో భక్తిరంజని కాబోలు వినిపిస్తోంది. జీవము నీవే కదా, నా ప్రాణము నీవే కదా. నిజమే, రాజాలోని అణువణువు అదేవిధంగా ఆక్రోశించగా తన గదికి వెళ్ళి 15 నిమిషాల్లో తయారై వచ్చాడు.
గంగు కాఫీతో ఎదురు వచ్చాడు. గంగు, పీట్కారు తుడిచిపెట్టు, ఆ బూట్లు ఇలా ఇవ్వు అన్నాడు కాఫీ కప్పు అందుకుని. గంగు బూట్లు తుడిచిపెట్టి కిందికి వెళ్ళాడు. బూట్లు వేసుకుని కాఫీ తాగి కిందికి వచ్చాడు. రాజా, పలహారం తీసుకుని వెళ్ళరాదు? సావిత్రమ్మ వచ్చి అడిగింది. ఒక్క నిమిషం ఆగి ఆమె వంక దీక్షగా చూశాడు. భర్త నింద నెత్తిన వేసుకున్నాడన్న బాధ లేదా? మొదట భావన చూడాలక్క అన్నాడు ఆమె మాటలకు పెద్దగా ప్రాముఖ్యం ఇవ్వకుండానే. తిరిగి చూచి ఆమెను బాధ పెట్టడం ఇష్టం లేక మెల్లగా భీమశంకరం గారున్న పోలీస్ స్టేషన్కు వెళ్ళాడు. వెళుతూ లాయర్ గారిని కలిశాడు. అతను అరగంటలో వస్తానంటే ఒక్కడే వెళ్ళి భీమశంకరం గారిని కలిశాడు. బావా, ఎందుకు ఈ నింద నెత్తిన వేసుకున్నావు? శిల్పను రక్షించడానికి కదూ? చెప్పు బావా. అతను మాట్లాడలేదు. వచ్చి రాజాను గుండెలకు హత్తుకున్నాడు గాఢంగా. బావా బావా అన్నావట్రా రాజా, చాలురా, వెళ్ళు. అమర్ని చంపింది నేనే, వాళ్ళ అమ్మపై కక్షతో చంపాను, నా మాట నమ్మరా అన్నాడు దృఢంగా. రాజా కొత్తవాడిని చూసినట్టు చూశాడు అతన్ని. ఆ తర్వాత లాయర్ గారు వచ్చినా శ్రీలక్ష్మి వచ్చినా అతను అదే మాట చెప్పాడు. ఆయమ్మ అతడికి నానా శాపనార్థాలు పెట్టింది. వార్తాపత్రికలన్నీ రాజా ప్రమేయం లేకుండానే భీమశంకరం గారి గురించి శిరోలు పలవలుగా వర్ణిస్తూ వేశాయి. రాజా లాయర్తో సంప్రదించాడు. అతను అంగీకరించాడు. తను అమర్నాథ్ గదిలోకి వెళ్ళటం గిరిజమ్మ గంగు చూచారని అంటున్నాడు అన్నాడు అసహాయంగా. లాయర్ గారు, గిరిజమ్మకి కూతురు బయటపడాలని ఎన్ని నిందలైనా వేస్తుంది, ఎన్ని విషయాలైనా చూశానంటుంది. గంగుకి డబ్బిచ్చి అనిపించి ఉండవచ్చు అన్నాడు రాజా. అది నిజమే, కానీ మనకు దొరికిన ఆధారాలతో ముందుకు పోవాలి తప్ప కేసు పెండింగ్లో ఉంచకూడదు అన్నాడాయన. రాజాకు ఏం పాలుపోలేదు. మెల్లగా అటూ ఇటూ పచార్లు చేయటం మొదలుపెట్టాడు. మరి నే చూస్తాను రాజేంద్ర గారు. లాయర్ గారు లేచారు. యాంత్రికంగా అతడిని సాగనంపి వచ్చాడు. చూస్తూ చూస్తూ అసలైన హంతకులను వదిలి భీమశంకరం గారిని ఉరికంబం ఎక్కించలేడు. మళ్ళీ పైకి వెళ్తూ శిల్పగదిలోకి తొంగి చూశాడు. నర్స్ తలదువ్వుతూ ఏదో కబుర్లు చెప్తుంది. ఆమె మౌనంగా వింటుంది. అతనికో ఆలోచన వచ్చింది. మొదటి రోజు తెచ్చిన వార్తాపత్రిక తీసుకుని మెల్లగా శిల్పగదిలోకి వచ్చాడు. హాయ్ శిల్ప అన్నాడు ఉత్సాహంగా. హాయ్, నిన్నంతా కనిపించలేదు అన్నది కాస్త నిష్ఠూరంగా. పనుల మీద తిరుగుతున్నాను. నీ ఆరోగ్యం ఎలా ఉంది? కనిపించటంలా? అనవసరంగా డబ్బుందని ఖర్చు చేస్తూ నర్సును పెట్టారు అంది మూతి ముడిచి. శిల్ప, పేపర్ చదువుతున్నావా ఈ మధ్య? ఎందుకు? అయినా వార్తాపత్రిక చదివే ఓపిక లేదు అన్నది నిరాసక్తిగా. ఒక్కసారి చూడు, బయట ఏం జరుగుతుందో తెలుస్తుంది. వార్తాపత్రిక అందించి వచ్చాడు. కానీ బయట నిలబడి ఏం జరుగుతుందోనని గమనించసాగాడు. 1, 2, 10 నిమిషాలు గడిచాయి. శిల్పకంఠం బిగ్గరగా వినిపించింది. అమ్మా, రాజా, నర్స్, నేను అమర్బాబును చంపానన్నారు. అబద్ధం, అబద్ధం, అంతా అబద్ధం అంటూ పసిపిల్లల తల అటు ఇటు ఆడించింది. రాజేంద్ర చప్పున వెళ్ళి శిల్ప తలను గట్టిగా హృదయానికి హత్తుకున్నాడు. చూడు శిల్ప, వార్తాపత్రిక జాగ్రత్తగా చదువు అన్నాడు. వద్దు వద్దు, ఆ అబద్ధపు వార్తలు చదువుతుంటే నా మతిపోతుంది అన్నది వణికిపోతూ. చూడు శిల్ప, నిన్ను కాదు, ఆస్తి కోసం చంపానని నన్ను అంటున్నారు. నువ్వు కాస్త ధైర్యం తెచ్చుకొని నాకు చేయూతనివ్వాలి అన్నాడు. నేనెప్పుడూ నీకు సహాయం చేయాలి, నీతో ఉండాలని అనుకున్నాను. కానీ నువ్వే నువ్వే అన్నది నిష్ఠూరంగా. అదంతా గతం శిల్ప, వాస్తవంలోకి రా, ఆ వార్తాపత్రిక చదువు అన్నాడు. ఆమె అతనికి దూరంగా జరిగి వార్తాపత్రిక తీసుకుంది. అది చదువుతుంటే ఆమె ముఖంలో రంగులు మారాయి. రాజా, ఈ విషయం అబద్ధం. భీమశంకరం గారు అసలు చీమనైనా చంపగలరా? అదే నాకు ఆశ్చర్యంగా ఉంది శిల్ప. అతరు ఎవరినైనా షీల్డ్ చేయటం లేదు కదా అన్నాడు. రాజా, నాపై నీకు అనుమానం లేదు కదా అన్నది కళ్ళు రెపరెపలాడిస్తూ. శిల్ప జాలిగా తల నిమిరాడు. నిన్ను అనుమానిస్తే నన్ను నేను అనుమానించుకున్నట్టు కాదా? ఆమె ముఖం సంతోషంగా వెలిగిపోయింది. అవును శిల్ప, నాపై ఏమాత్రం గౌరవం ఉన్నా నీవు సావధానంగా ఆలోచించు, అప్సెట్ అవ్వకు, ఆవేశపడకు. లేదు రాజా, హత్యానేరం ఎంత భయంకరమైందో నువ్వు ఎరుగుదువు. ఏ జన్మ పాపమో ఆ నేరం మన ఇద్దరి తలలపై పడింది. ఆ నేరం నుండి బయటపడటం ఎంత అదృష్టం అన్నది తలపై నుండి పెద్ద బరువు దిగిపోయినట్టు అనుభూతి పొందుతూ. అదే ఇప్పుడు ఆ హత్యానేరం మరొకరు మోస్తున్నారు. నువ్వు ఆ రోజు జరిగిన సంఘటన నాకు చెబితే తేలికవుతుంది అన్నాడు. అలాగే అలాగే అన్నది కన్నీరు వత్తుకుంటూ. అదే ఆ ఆవేశం వద్దు, ఇలాంటప్పుడే నిబ్బరంగా ఉండాలి. నువ్వు స్నానం చేసి భోజనం చెయ్యి, నేను లాయర్ దగ్గరకు వెళ్ళి వస్తాను. అలాగే అన్నది లేచి. అతను తన గదిలోకి వచ్చాడు. శిల్పను పూర్తిగా ఈ లోకంలోకి తీసుకురావాలంటే, పూర్వపు మనిషిని చేయాలంటే తను చాలా కృషి చేయాలి. ఆమెలో చైతన్యం కలగాలంటే నాట్యం చేయాలి. ఈ స్థితిలో నాట్యం నేర్చుకోమంటే వింటుందా? ఆమె దృష్టి మళ్లించి మామూలు మనిషిని చేస్తే గాని నిజం బయటపడదు. వెంటనే అతను శిల్ప గురువుగారి దగ్గరికి వెళ్ళి ఆయన శిష్యుణ్ణి తీసుకుని వచ్చాడు ఇంటికి. అతనంత నైపుణ్యం కలిగిన వాడు కాడు. శ్రీలక్ష్మి, నీకు శాస్త్రీయ నృత్యం నేర్చుకోవాలని ఉందన్నావు కదూ అన్నాడు హాల్లో కూర్చున్న శ్రీలక్ష్మి వంక చూసి. నాకు బ్రతకాలని లేదు మావయ్య, నేను చెప్పిందంతా మర్చిపోయావా? వెళ్ళి ఆమె భుజం తట్టాడు. సరే, నీ ఇష్ట ప్రకారమే కాని అన్నది లేచి వచ్చి నాట్యాచార్యులకు నమస్కరించింది. ఈరోజే ప్రారంభించాలా రాజేంద్రబాబు? అతను అడిగాడు. ఆలస్యం దేనికి అని అతను హాల్లో నాట్యాభ్యాసం చేయమన్నాడు. శ్రీలక్ష్మి నమస్కరించింది. ముందు కర్ర పెట్టుకుని కోలలు పట్టుకుని కూర్చున్నాడు నాట్యాచార్యులు. గురువుగారు, నేను చెప్పింది గుర్తుందిగా అన్నాడు. అయ్యా అన్నాడు ఆయన. వాళ్ళు మాట్లాడుకునేది ఒక్క ముక్క అర్థం కాలేదు శ్రీలక్ష్మికి. అతను శ్రీలక్ష్మికి సూచనలు ఇచ్చి తాళం వేశాడు. అతను సూచన మేరకు అడుగులు వేస్తుంది శ్రీలక్ష్మి. రాజేంద్ర వార్తాపత్రిక చేతిలో పట్టుకొని శిల్పగది వంకే చూస్తున్నాడు. 15 నిమిషాలు గడిచాయి. అతని కళ్ళు మిలమిలలాడే. శిల్ప విసురుగా వచ్చింది. మీరా శంకరాచారి గారు అన్నది. అవును శిల్పమ్మ, ఇప్పుడు గురువుగారికి ఒంట్లో బాగుండటం లేదు. ఇంటికి వచ్చేవారికి ఆయన చెప్తున్నారు. ఇలా బయటికి వెళ్ళాలంటే నేను వెళుతున్నాను అన్నాడు సంతోషంగా.
వెళ్ళండి, పర్వాలేదు అని ఆ తర్వాత మాట మింగేసింది. రాజా వంక చూసింది. ఏమిటి శిల్ప? ఆ, ఏం లేదు. లోపలికి వెళ్ళింది. అతను కానివ్వమన్నట్టు శంకరాచారికి సైగ చేశాడు. మళ్ళీ పాఠం ప్రారంభమైంది. ఈసారి శిల్ప వచ్చి విసురుగా తలుపు వేసింది. రాజేంద్ర నవ్వుకున్నాడు. మెల్లగా తలుపు తట్టాడు. నర్స్ తలుపు తీసింది. చెవుల్లో వేళ్లు పెట్టుకుని కూర్చుంది శిల్ప. సారీ శిల్ప, నీ ఆరోగ్యం బాగోలేదన్న సంగతే మర్చిపోయాను. రేపటి నుండి మేడ మీద హాల్లో పాఠాలు చెప్తాడు. పాఠాలు ఇక్కడ చెబుతున్నాడని కాదు, అతనికి నాట్యం అంతంత మాత్రమే వచ్చు. అవేం అపశృతులు, తప్పు తాళం వేస్తాడు అన్నది విసుగ్గా చెవుల్లోని చేతులు తీసి. అదా సంగతి. రాజేంద్ర నవ్వేశాడు. ఒక మాట నాతో ఎందుకు చెప్పలేదు? ఇప్పుడేమైంది? నువ్వే వచ్చి శ్రీలక్ష్మికి డాన్స్ నేర్పుదువుగాని రా అన్నాడు. అమ్మో, మీ సావిత్రమ్మ భయంగా చూసింది. ఆమె ఏమనదు, రా శిల్ప అన్నాడు చాలా మృదువుగా బ్రతిమాలే ధోరణిలో. శిల్ప లేచి తన వెంట్రుకలను వేలుముడి వేసుకుంది. రాజా, మా అమ్మ ఎక్కడా? ఎవరో బంధువులున్నారని వెళ్ళింది అన్నాడు. రాజా, ఒక్కసారి ఇదివరకు మా పొలాలు అవి చూసే శేషావతారాన్ని పిలుస్తావా? అలాగే శిల్ప అన్నాడు బయటికి వస్తూ. పరాయి ఇంట్లో ఇంకా ఎన్నాళ్ళుండను, శేషావతారం వస్తే మా ఇల్లు బాగు చేయించుకుంటాను అన్నది. అలాగే అన్నాడు. ఆమె మాటకు వ్యతిరేకత చూపటం అతనికి బొత్తిగా ఇష్టం లేదు. ఆమె వచ్చి శంకరాచార్యని లేపి ఆ స్థలంలో తను నిలబడి చూపుతుంటే విల్లులా వంగుతున్న ఆమె శరీరాన్ని చూస్తూ అలాగే నిలబడిపోయాడు. కారు ఆపి మెల్లగా సికింద్రాబాద్ స్టేషన్ ఎదురుగా ఉన్న ఇరుకు సందు రెజిమెంటల్ బజార్లోకి వెళ్ళాడు. తన దగ్గరున్న అడ్రస్ కాగితం విప్పి ఇంటి నెంబర్లు వరుసగా చూచాడు. ఒక ఇంటి నెంబర్ కలిసింది. ఆ ఇంటి ఎదురుగా అరుగు మీద ఒక ఆమె బొగ్గులమ్ముతూ మరోపక్క కూరలు అమ్ముతుంది. అమ్మా, ఈ ఇంట్లో శేషావతారం గారున్నారా? ఆమె ఆశ్చర్యంగా తలెత్తి చూసింది. తన భర్తను గారు అంటూ ఎవరు సంబోధించరు. లోపల చచ్చాడేమో, ఆడికి ఆ రౌడీ కొడుక్కి పనే ఉంది, చీట్ల పేకాడుతుంటారు. అవును, మీ దగ్గర ఏమైనా బాకీ చేశాడా నాయనా? కాదులేండి అంటుండగానే ఎవరో బొగ్గులకు వచ్చారు. అతను తలుపు తట్టి లోపలికి వెళ్ళాడు. ఎదురుగా చాపపై చీట్ల పేక పట్టుకుని కూర్చున్న వ్యక్తి తుపాకీ దెబ్బతిన్న పక్షిలా గిలగిలాలాడుతూ లోపలికి వెళ్ళాడు. అతని ఎదురుగా కూర్చున్న శేషావతారం కంగారుగా లేచాడు. రాజేంద్రను చూచి అవాక్కైనట్టు ఉండిపోయాడు. నన్ను గుర్తించలేదా శేషావతారం గారు? రాజేంద్ర బాబేనా? బాగున్నావా బాబు? మీరే అసలైన జమీందారటగా? నమస్తే నమస్తే. అప్పుడు గుర్తుకు వచ్చినట్టు నమస్కరించాడు. పర్వాలేదు, ఆ జమీందారీ వద్దు కానీ అతనెవరు? లోపల వైపు చూపి అడిగాడు. అతను వట్టి పిచ్చివాడు బాబు, మగాళ్లను చూస్తే పారిపోతాడు, వెర్రివెధవ అన్నాడు కంగారుగా. కాదండి, మీ బంధువా అని అడుగుతున్నాను. నా కొడుకు బాబు, మొదటి భార్యకు పుట్టాడు. నిలబడే ఉన్నారే, కుర్చీ తెచ్చాడు.
అక్కర్లేదు, శిల్పకు కాస్త నయంగా ఉంది, వాళ్ళింటికి వెళ్ళిపోతానంటుంది. వాళ్ళ వ్యవహారాలు ఎరిగి ఉన్నవాడివి కదా, మళ్ళీ రమ్మన్నది అన్నాడు. ఆ మాటలు నమ్మనట్టుంది శేషావతారం. ఆ మాట చెప్పడానికి మీరు రావాలా బాబు, కాకితో కబురంపితే రాను అన్నాడు. ఆ కాకులకు మీ ఇల్లు తెలియనట్టు తెలియవద్దు, ఇప్పుడొస్తారా? మీరు పదండి బాబు, అరగంటలో వస్తాను అన్నాడు. మంచిది. అతను బయటికి వచ్చి తండ్రి కొడుకులంత కంగారు పడాల్సిన అవసరం ఏంటో అర్థం కాలేదు. కంగారుగా లేచిపోయిన కొడుకు ముఖం జ్ఞాపకం తెచ్చుకుని ఉలిక్కిపడ్డాడు. రాజా, అందులో ఒకడిని గాయపరిచాన్రా, చెంప చీరుకుపోయింది అన్న అమర్ మాటలు అతని చెవుల్లో గింగురుమన్నాయి. అతని వెన్ను జలధరించింది. ఓ అయితే. అతను కారులో కూర్చుని సందువైపే దృష్టి నిలిపాడు. అరగంట వరకు విసుగు విరామం లేకుండా గడిపాడు. అతను ఊహించినట్టే శేషావతారం, అతని కొడుకు కంగారుగా వచ్చి స్టేషన్ వైపు వెళ్లారు. కొడుకు ముఖం స్పష్టంగా కనిపించలేదు. వాళ్ళటు పోగానే మళ్ళీ సందులోకి వెళ్ళాడు. వాడు సంత కొనేది కిలో బొగ్గులు, అడిగేది 1.25 లక్ష ప్రశ్నలు. మిసెస్ శేషావతారం గొణుక్కుంది. చూడు పిన్ని, వరుస కలిపాడు రాజా. చూస్తున్నా కొడక, నువ్వెంత మస్కా కొట్టినా ఆ సజ్జనాడు చేసిన అప్పు తీర్చను, తెలిసిందా? నా గండానికని కన్ను మూసిందా కన్న తల్లి. తరాజు దుమ్ముని ఎత్తివేసింది. అది కాదు పిన్ని, అతనితో కాస్త పని ఉంది. కూనీలు చేయించడమేనా? చేయించుకోనాయనా, నా కొంప మీదికి తేకండి, పెళ్లి కావలసిన ఆడపిల్ల ఉంది. చచ, కూనీలు కాదమ్మా. మరి వాడికి వచ్చే పనే ఉంది నాయనా, కిరాయి కూనీ కోరు. 6 నెలలు జైల్లో, 6 నెలలు బయట. ఆ పోలీసులు ఎంత చేతగాని వారోనైనా విడిచిపెడుతుంటారు అన్నదామె. మీరు పొరపాటు పడుతున్నారు పిన్ని, ఆ అర్భకుడేం చంపగలడు? అయ్యో నాయనా, నా మాట మీద నమ్మకం లేదా? వీళ్ళంతా పట్నం పులిలా బావులి అదే బొమ్మల బాయికాడ కలుసుకుంటారు, తాగుతారు, ఆ నిషాలో చంపేస్తారు నాయనా. ఆమె ముఖంలో విసుగు కనిపించింది. అది గమనించి ఓ సంచి బొగ్గులు డిక్కీలో వేయించమని డబ్బులిచ్చాడు రాజా. నానాయనే, నెల నెల రాకొడకా, ఒరే సన్నాసి, ఈ బొగ్గులు అయ్యగారి కారులో వెయ్యి అని అక్కడే కూర్చున్న ఓ మూగవాడిని కేక వేసింది. అతను బొగ్గులు వేశాడు కారులో. అతనికి ఓ రూపాయి ఇచ్చాడు. ఓ వెర్రినవ్వు నవ్వి నమస్కరించాడు. మళ్ళీ ఆమె దగ్గరకు వచ్చాడు. ఈసారి అక్కడున్న స్టూలు పమిడి చెంగుతో తుడిచి ఇచ్చింది. మళ్ళీ వచ్చేశానని ఆశ్చర్యపడుతున్నారా? శేషావతారం గారు మా మేనత్త దగ్గర ఉద్యోగం చేసేవారు. ఇప్పుడు మళ్ళీ ఆయన అవసరం వచ్చింది. అలాగే అబ్బాయి కూడా చేస్తే బాగుంటుందని. అయ్యో నాయనా, ఆ మాట ఈనాడు చెప్పావా? ఇద్దరికీ పని పాట వద్దు, ఈ కిరాయి కూని చేస్తాడు వాడు. మరి డబ్బులు బాగానే ముడుతుండవచ్చు కదా, ఈ కొట్టు ఎందుకు మరి?
డబ్బు నాయనా, 10 మందికి కిరాయి ఇస్తామంటారు. 10,000, అందులో పోలీసుల వాటా, తాగడానికి పోను, మిగిలేది ఏముంది? మరలాంటప్పుడు అంత భయంకరమైన పనులు చేయకుంటేనేం? ఏమో బాబు, ఒక్కసారి కాలు జారితే అంతే అని ఆమె వచ్చిన కొనుగోలుదారులకు కూరలు బొగ్గులు ఇచ్చింది. మంచిది, మళ్ళీ కలుస్తాను అనేసి వచ్చేశాడు. వెళ్ళి తిన్నగా పోలీస్ కమిషనర్కు రిపోర్టు చేశాడు. అతను మర్నాటికల్లా అందరినీ రిమాండ్లోకి తీసుకున్నారు. కానీ వాళ్ళను ఏమన్నా లాభం లేదు. అంతా కిరాయికు కూనీలు చేసేవారే. కమిషనర్ గారు, నాకు హత్య చేయించిన వారి పేర్లు కావాలి. మిస్టర్ రాజా, ఒక్కసారి క్లోజ్ అయిన కేసు ఇది. అదీ కాక చంపబోయిన మనిషి బతికిలేడు. అంతా కాంప్లికేటెడ్గా ఉంది. అయినా ఇప్పుడు నడుస్తున్న కేసుకు ఇది చాలా అవసరం సార్. ఈ రాకెట్ ఛేదిస్తే ఎందరో నిర్దోషులు రక్షింపబడతారు అన్నాడు ప్రాధేయపూర్వకంగా. సరే, ప్రయత్నిస్తాం. Hope everything is in your favour అన్నాడు అతను కరచాలనం చేస్తూ. అతని ఇంటికి వచ్చేసరికి గేటు దగ్గరే ఎదురుపడ్డాడు శేషావతారం. ఏమిటిది బాబు, మీరు పని కట్టుకుని మా ఇంటికి వచ్చినప్పుడే అనుకున్నాను నా కొంప మునుగుతుందని. నా కొడుకు నిర్దోషి బాబు. చూడండి శేషావతారం, దోషులనే సాక్ష్యాలు లేకపోతే వదిలివేస్తున్న ఈ రోజుల్లో నిర్దోషులను శిక్షిస్తారనుకోవటం నీ భ్రమ అన్నాడు తాపీగా రాజా. మావాడే దొరికాడా? అమర్ను హత్య చేయడానికి ప్రయత్నించినప్పటి నుండి గాలిస్తున్నాను, నిజంగా దొరికాడు. మావాడే చంపాడని నమ్మకం ఏమిటి? సాక్ష్యం ఏమిటి? అసలు పరువు నష్టం దావా వేస్తాను అన్నాడు. వెయ్యి వెయ్యి, డబ్బు కావాలంటే నేను ఇస్తాను. My dear Seshavatam, అమర్ను పొడుస్తుంటే వాడు ఒకళ్ళ చేతిలోని కత్తి లాక్కొని పొడిస్తే చెంప తెగింది. ఆ చెంప తెగినవాడు నీ కొడుకు. అతడిని ఆటోలో తీసుకువెళ్ళి చార్మినార్ దగ్గర ప్రైవేట్ నర్సింగ్ హోంలో కుట్లు వేయించిన సంగతి అప్పుడే మర్చిపోయావా? అంతా అబద్ధం అరిచాడు. అది కోర్టులో రుజువు చెయ్యి. కారు లోపలికి పోనిచ్చాడు. తరువాయి భాగం మరో వీడియోలో. Thank you.